జనసేన కార్యకర్తలు, నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం ఎందువల్లంటే, నిజాయితీ పరులైన ఇద్దరు నాయకులు సింగరాయకొండ మండలంలో ప్రజల కోసం కష్టపడే కాజా గారు చాలా సంవత్సరాల నుంచి పార్టీల్లో పనిచేస్తూ ప్రజారాజ్యం అప్పటి నుంచి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న పది గ్రామాల్లో ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చెప్పిన కాజా గారిని, అదేవిధంగా ముఖ్యంగా మన జనసేనలో ఉన్న చాంద్ బాషా గారు అయితే అతని వ్యాపారాలను కూడా పక్కన పెట్టుకుని పార్టీ కోసం నాలుగు సంవత్సరాలు నిరంతరంగా కష్టపడి నిజాయితీ పరుడుగా ఉన్న మన చాంద్ బాషా గారు అంటేనే జనసేన పార్టీలో ముందు వరుసలో ఉండి విరాళాల్లో కానీ కార్యక్రమాల్లో కానీ ఫస్ట్ వరుసలో ఉండి నిజాయితీగా ఉన్న చాంద్ బాషా గారిని వీళ్ళిద్దరిని సస్పెండ్ చేయడానికి కారణం ఏంటంటే, ఈ యొక్క పార్టీ ఆఫీస్ని సింగరాయకొండ మండలంలో పోలీస్ స్టేషన్ ఎదురుగా పోలీస్ స్టేషన్ ఎదురుగా అంటే ప్రజలకు అందుబాటులో ఉండే కార్యక్రమం కాబట్టి ప్రజలందరూ సాధక బాధలు తెలియజేసుకోవడానికి పార్టీ ఆఫీస్కి వస్తే వాళ్ళు సుధాకర్ అన్న వీళ్ళు ఎక్కడ లీడర్లు అయిపోయి ప్రజలందరూ వీళ్ళ దగ్గరికి ఆల్రెడీ వస్తున్నారు, మండల పార్టీ అధ్యక్షుడైన అతని దగ్గరికి పోకుండా ఈ మండలాల్లో ఉన్న పేదవారు వీళ్ళ దగ్గరికే వచ్చి పనులు చేయించుకుంటున్నారు కాబట్టి ఆ అకృష్టితోనే ఇటువంటి కార్యక్రమాల్లో సస్పెండ్ చేయడం అనేది చాలా దారుణమైన విషయం. అదేవిధంగా మన అబ్బాయి ఉన్నాడు జనసేన పార్టీ తరఫున పనిచేసే వాళ్ళు, వీళ్ళంతా సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల నుంచి రాజేష్ అవినీతి చేశాడు, బిట్రగుంటలో ల్యాండ్లు ల్యాండ్ల విషయంలో తలదూర్చి డబ్బులు వసూలు చేస్తున్నాడు, మండలంలో ఉన్న సర్పంచ్ గారిని బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నాడు, ఎంఆర్ఓని బెదిరించి, ఎంపీడీఓని బెదిరించి, ఎస్ఐ కాడికి ఏమన్నా విషయాలు వస్తే, సిఐ కాడికి ఏమైనా వస్తే, పేదలు వస్తే వాళ్ళ దగ్గర నుంచి పదివేల నుంచి ఇరవై వేలు, ఐదు వేలు ఈ విధంగా వసూలు చేసుకుంటున్నాడు. నిన్నగాక మొన్న కూడా పిఠాపురం మేము మూడు కార్లు వెళ్తే ఒక కారు పంచర్ అయ్యి ఐదుగురు పిల్లలు రాజమండ్రి టోల్గేట్ దగ్గర ఆగున్నారు, వాళ్ళని బస్సులో ఎక్కించుకోమని చెప్తే సరే ఎక్కించుకుంటామని చెప్పి ఐదుగురు పిల్లల్ని నైట్ ఒకటిన్నర రెండు గంటల ప్రాంతంలో బస్సు వాళ్ళకి వైద్యం కూడా చెప్పకుండా అక్కడే ఉన్న పిల్లలు రెండు గంటలు మూడు గంటలు వెయిట్ చేస్తున్న పిల్లల్ని ఎక్కించుకోకుండా వచ్చేస్తే వంద కిలోమీటర్ల ముందుకు వచ్చిన మేము మళ్ళీ తిరిగి వెళ్ళి ఆ పిల్లల్ని నెల్లూరు బస్సు వస్తుంటే ఆ బస్సులో ఎక్కించి పంపించాము. ఈ గాజుల సీన్ అనే అతను ఆ విధంగా మండలంలో ఉన్న పది మంది కార్యకర్తల్ని టైర్ కారుకి మూడు కార్లు వేసుకొని వెళ్తే రామన్న కారు పంచర్ పడితే ఆ కారులో ఉన్న పిల్లల్ని బస్సులో ఎక్కించుకోమంటే ఎక్కించుకోకుండా నైట్ రెండు గంటలు మూడు గంటల ప్రాంతంలో ఆ విధంగా ఇబ్బంది పెడితే వాళ్ళ తల్లిదండ్రులకి ఎవరు ఏ విధంగా సమాధానం చెప్పుకోవాలి? ఇరవై మంది కూడా లేరు ఆ బస్సులో. ఈ పిల్లలు ఐదుగురిని ఎక్కించుకొని వస్తే నీకు ఈ రోజు కూడా వాళ్ళ దగ్గర కూడా రాజేష్ కానీ గాజుల సీన్ కానీ తిట్టించుకోకుండా ఉంటారు కదా. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితులు నెలకొల్పుతున్నారు వాళ్ళు. జనసేన పార్టీ అభిమానం మీద పిఠాపురం దాకా వస్తే వాళ్ళని రాజమండ్రి దాకా ఎక్కించుకుంటాను ఎక్కించుకుంటానని చెప్పి బస్సు వెళ్ళిపోయిందని చెప్పి చెప్పావు. ఇలాంటి సంఘటనలు చాలా దారుణమైనవి. వాళ్ళ అభిమానం మీద ఆడదాకా వెళ్తే నువ్వు పోంగా కూడా వాళ్ళకు కూడా అన్యాయం చేసావు. ఇలాంటి అన్యాయాలన్నింటినీ అరికట్టి పార్టీలో ఉన్న చాంద్ బాషా, అదేవిధంగా సుధాకర్ అన్న, మన కాజావారు, ఇలాంటి వారి తరపున ప్రజలందరూ నడుచుకొని వీళ్ళకి మంచి ఉన్నతమైన పదవులు ఇచ్చి గౌరవించాలని, ఇలాంటి వారిని సస్పెండ్ చేస్తే నీకే మనుగడ ఉండదు, పార్టీకి నష్టం తప్ప ఉపయోగం ఏమి ఉండదు. పార్టీలో అందరూ కలిసిమెలిసి ఉండి కొత్త యువతరానికి వీళ్ళకి మంచి పదవులు ఇచ్చి నువ్వు పక్క నుండి పార్టీకి సంబంధం లేకుండా ఉంటే మంచిదని, అవినీతి భాగోతాలు లేకుండా పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించి ప్రజలకు ఉపయోగపడమని చెప్పాడు. కానీ నీలాగా సస్పెండ్లు చేసుకుంటూ అవినీతికి పాల్పడతా ఉంటే ఈ మండలంలో పనిచేసిన వాళ్ళకి చాలా బాధగా ఉంటుందని వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు. దీన్ని ప్రజలందరూ, మండలంలో ఉన్న కార్యకర్తలందరూ గుర్తించుకొని అటువంటి అవినీతి పరుడు కార్యక్రమ ఆగడాలని అడ్డుకట్ట వేయకపోతే ఈ పెంచి మెరితే చాలా దారుణంగా ఉంటుందని మొట్టమొదటిసారిగా అడ్డుకట్ట వేయడానికి ప్రెస్ మీట్ పెట్టిన వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తన పేరును వింటే కీర్తిని కంటే కడలి తరచు చప్పట్లే. ఇలా అంచులు దాటి ఎదిగే వేళల తరలు తాకుతా.